Creative freedom ఎంత ఉన్నప్పటికీ సినిమాలకు కొన్ని పరిధులుంటాయి. సామాజిక కట్టుబాట్లు, ఆలోచనలకు లోబడి తీయకపోతే ప్రేక్షకులు ఆదరించరు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అనిల్ కపూర్, శ్రీదేవి జంటగా లంహే రిలీజ్ అయింది. బ్లాక్ బస్టర్ చాందిని తర్వాత యశ్ చోప్రా తీసిన చిత్రం కావడంతో విపరీతమైన అంచనాలు ఏర్పడ్డాయి. అందులోనూ అతిలోక సుందరి డ్యూయల్ రోల్ చేసి మిస్టర్ ఇండియా కాంబినేషన్ రిపీట్ అయితే అంతకన్నా కావాల్సింది ఏముంటుంది? దీంతో ఓపెనింగ్స్ అదిరిపోయాయి. కానీ ఫలితం సూపర్ డిజాస్టర్. కట్ చేస్తే ఇటీవలే విడుదలైన నారా రోహిత్ సుందరకాండకు ఇదే స్ఫూర్తిగా కనిపిస్తుంది. కాకపోతే బ్యాక్ డ్రాప్, ట్రీట్మెంట్ మొత్తం వేరే. కాలేజీ సీనియర్ని ప్రేమించిన ఒక యువకుడు ఆమెను పెళ్లి చేసుకోలేకపోతాడు. ఏజ్ బార్ అవుతున్న టైంలో ఒక అమ్మాయిని చూసి ఇష్టపడతాడు. తీరా చూస్తే ఆ యువతే తన గతంలో లవ్ చేసిన సీనియర్ కూతురని తెలుస్తుంది. అక్కడి నుంచి అసలు డ్రామా షురు. లంహే అధిక శాతం సీరియస్గా సాగితే సుందరకాండ ఫన్నీ టోన్లో ఆద్యంతం నవ్వులు పంచుతూ వెళ్తుంది. టాక్ డీసెంట్గా ఉన్నప్పటికీ సుందరకాండ ఆడియన్స్ని థియేటర్లకు ఫుల్ చేయలేకపోతుంది. నారా రోహిత్కి మార్కెట్ లేకపోవడం, కంటెంట్ ఎంటర్టైన్మెంట్గా ఉన్న సున్నితమైన పాయింట్స్ని పూర్తి కన్విన్స్ అయ్యేలా ప్రెజెంట్ చేయలేకపోవడం లాంటి లోపాలు హిట్ వైపుకు తీసుకెళ్లడంలో అడ్డుపడుతున్నాయి. మౌత్ టాక్ ఆశించిన స్థాయిలో పెరగడం లేదు. అందుకే సక్సెస్ మీట్ పూర్తి చేసుకుని సుందరకాండ టీం ఆంధ్రప్రదేశ్ ప్రధాన నగర్లో విజయయాత్ర చేస్తుంది. వీకెండ్ వసూలుకి ఇది కీలకం కానుంది. తొంభై దశకంలో వచ్చిన సినిమాలను స్ఫూర్తిగా తీసుకుని ఇప్పటి జనరేషన్కు తగ్గట్టు మార్పులు చేసుకుని తీయడం మంచి ఆలోచనే. అట్లీ, లోకేష్ కనగరాజ్, ప్రశాంత్ నీల్ లాంటి వాళ్లకు సక్సెస్ కావడానికి ఇదే కారణం. సుందరకాండలో టిపికల్ థీమ్ ఉన్నప్పటికీ నాని లేదా శ్రీ విష్ణు లాంటి ఇమేజ్ ఉన్న హీరోలైతే ఇంకా బాగా క్యారీ చేసేవాళ్ళు. సోలో హీరోగా పట్టుతప్పిన నారా రోహిత్ చేయడం వల్లే ఆశించిన రీచ్ రాలేకపోవడం వాస్తవం. బ్రేక్ ఈవెన్ టార్గెట్ తక్కువ కాబట్టి ఫైనల్ రన్ అయ్యేలోపు గట్టెక్కుతుందో లేదో చూడాలి.